Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం కాకర్లదిబ్బ గిరిజన ప్రాంతంలోని గిరిజనులకు నిత్యావసరాల సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఏఆర్డీ స్వచ్ఛంద సేవా సంస్థ షేక్ బషీర్ సహకారంతో అమ్మా చారిటబుల్ ట్రస్టు అధినేత తెలుగు యువత ఉపాధ్యక్షులు దొడ్ల మల్లికార్జున్ ఆధ్వర్యంలో నూట డెబ్బై ఆరు గిరిజన కుటుంబాలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అందించే పొదుపు రుణాలను ఏ విధంగా ఉపయోగించుకోవాలో అవగాహన కల్పించారు. ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు లేనివారు వెంటనే చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ అధ్యక్షులు అప్పాని శ్రీనివాసులు, నీటి సంఘం డైరెక్టర్ మెట్టా శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ గ్రామ కార్యదర్శి చెన్నయ్య, పంచాయతీ కార్యదర్శి ప్రసాద్, ఏపీఎం సరితారెడ్డి, వీఆర్ఓ హరి తదితరులు పాల్గొన్నారు.
కొడవలూరు, విడవలూరు, ఇందుకూరుపేట, అల్లూరు ఈ నాలుగు మండలాల్లో ఎవరైతే నిరుపేద గిరిజనులు యానాదులు ఉన్నారో, పూరిళ్లలో నివసిస్తూ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటీవల సంభవించినటువంటి భారీ వర్షాలకి, తుఫాన్లకి పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంగా పంతొమ్మిది వందల యాభై రెండు మందిని గుర్తించి ఇరవై వే ఇరవై లక్షల రూపాయలతో వాళ్ళకి వంట సరుకులు, దుప్పట్లు, టార్పాలిన్ పట్టలు ఇలాంటివి పంతొమ్మిది వందల యాభై రెండు కుటుంబాలకి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ గ్రామంలో ఈ గ్రామ పెద్దలు, యువజన నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా, అధికారులకు అందరికీ కూడా మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ అనాది మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పొదుపు సంఘాల్లో వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. ఇంకా వాళ్ళలో అవగాహన రాలేదు. వాళ్ళు సంపాదించినటువంటి కొద్దిపాటి సంపాదన పొదుపు చేసుకోకుండా వాళ్ళని ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఎలా బాగుపడాలి అనేటువంటి ఆలోచన విధానం సరిగా లేనందువల్ల వాళ్ళలో అవగాహన కల్పించడం కోసం ఈరోజు మన మండల అధికారుల సమక్షంలో, అదేవిధంగా గ్రామ కార్యదర్శి గారు, సిసి గారు, ఏపీఎం గారు వీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి పొదుపు సంఘాల యొక్క ప్రాముఖ్యత గురించి, వాళ్ళ జీవనోపాధుల గురించి వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ కూడా ఇటు స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి విపిఆర్ ఫౌండేషన్ సహకారంతో, అదేవిధంగా మా సంస్థ సహకారంతో, ఇక్కడ ఈ గ్రామంలో ప్రభుత్వ సహకారంతో ఈ మండలంలో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా మేము భవిష్యత్తులో వాళ్ళకి అన్ని కార్డులు, ఎంటైటిల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ration card, Aadhaar card, Aarogyasri card, Ishram card, voter card, bank account ఇలాంటివి నూటికి నూరు శాతం గిరిజనులకి వచ్చే విధంగా చేయడం.
అదేవిధంగా అందరూ మహిళలు వందకు శాతం కుటుంబాలు వీళ్ళందరూ కూడా పొదుపులో ఉండి ఆ పొదుపుల ద్వారా ఆ ఎస్హెచ్జిల ద్వారా వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి జీవనోపాధులు పొంది కాస్త మెరుగైనటువంటి జీవనోపాధి పొందడానికి పెద్దలందరి సహకారంతో మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
సారు ఇంకా ఉన్న స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్ ఆశీర్వాదం ఎప్పుడు పేద ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.